Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. మొదటగా వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సపోర్ట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అంటే క్రిందటి ప్రభుత్వం అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో రైతు భరోసా అనే పథకానికి సంబంధించి 13,500 రూపాయలు అనేది కూడా జమ చేస్తూ వస్తున్నారు. కానీ ఈసారి మాత్రం ఈ పథకాన్ని అనేది కూడా పేరు మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో నేరుగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. రైతుల ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ పత్రాలు అనేది కూడా తగిన పత్రాలు, అదేవిధంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలని అయితే తెలిపారు. తగిన పత్రాలు చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అనేది కూడా కలిగి ఉన్నారో ఆ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబరు లింక్ అనేది కూడా చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోమని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. త్వరలోనే అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతుంది. మరో 2 రోజుల్లో నేరుగా అయితే రైతుల ఖాతాల్లో కూడా తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే సర్వే అనేది కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సర్వే పూర్తయిన తర్వాత నేరుగా అయితే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.